ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఒక్కసారిగా కుప్పకూలిన బంగారం వెండి ధరలు 11,000 వరకు తగ్గింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. కుప్పకూలిన బంగారం వెండి ధరలు 11,000 వరకు డౌన్. నేటి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాము. బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి అదిరిపోయే శుభవార్త. ఇన్నాళ్ళు ధరల పెరుగుదలతో వెనకడుగు వేసిన వారందరూ ఇప్పుడు తమకు ఇష్టమైన బంగారం కొనుగోలు చేసే అవకాశం వచ్చిందంటున్నారు. ఎందుకంటే పసిడి ధరలు ఒక్కసారిగా దిగివచ్చాయి. 2 రోజుల్లోనే తులం బంగారం ఏకంగా 2,720 రూపాయల మేర తగ్గింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార సుంకాలతో ఇన్నాళ్ళు బంగారం ధరలు భారీగా పెరిగాయి. అయితే ఇప్పుడు బంగారంలో పెట్టుబడి పెట్టిన వారందరూ గరిష్ట స్థాయిల వద్ద లాభాల స్వీకరణకు దిగడంతోనే బంగారం ధరలు ఒక్కసారిగా దిగి వచ్చినట్లుగా బులియన్ మార్కెట్ వర్గాలు అయితే చెప్తున్నాయి. లాభాల స్వీకరణతో ఆల్ టైమ్ హై నుంచి బంగారం రేట్లు ఒక్కసారిగా కుప్పకూలాయి. ఈ క్రమంలో హైదరాబాద్ మార్కెట్లో ఏప్రిల్ 6వ తేదీన బంగారం వెండి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం రేట్లు ఒక్కసారిగా పడిపోయాయి. 2 రోజుల క్రితం స్పాట్ గోల్డ్ రేట్ ఔన్స్కు 31.10 గ్రాములకి $3,150 పైన ఉండగా అది ఇప్పుడు $3,038 దిగి వచ్చింది. అలాగే స్పాట్ సిల్వర్ రేట్ ఔన్స్కు 29.62 గ్రాములు ఈ $29.62 వద్దకు పడిపోయింది. మరోవైపు చూసినట్లయితే ఇండియన్ రూపాయి విలువ గ్లోబల్ మార్కెట్లో 85 రూపాయల 53 పైసల వద్ద అమ్ముడవుతుంది. హైదరాబాద్లో ప్రస్తుతం బంగారం ధరలు ఎలా ఉన్నాయని చూస్తే హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు భారీగా కుప్పకూలాయి. 24 క్యారెట్ల మేలిమి బంగారం ధర 10 గ్రాములపై క్రితం రోజు ఏకంగా 1,740 రూపాయల మేర పడిపోగా ఇవాళ మరో 980 రూపాయలు తగ్గింది. దీంతో 2 రోజుల్లోనే 2,720 రూపాయలు దిగి వచ్చింది. ఇప్పుడు తులం రేటు 90,660 రూపాయల వద్దకు పడిపోయింది. అలాగే 22 క్యారెట్ల ఆభరణాల బంగారం ధర 10 గ్రాములకు నిన్నటి రోజున 1,600 తగ్గగా ఇవాళ మరో 900 తగ్గింది. దీంతో తులం రేటు 83,100 రూపాయలకు అక్కడ ఆ రేటుకి అయితే పడడం జరిగింది. ఇక 11,000 తగ్గిపోయిన వెండి ధర. హైదరాబాద్ మార్కెట్లో వెండి ధర రేటు భారీగా పడిపోతుంది. గత 3 రోజులుగా తగ్గుతూ వస్తుంది. ఇవాళ కిలో వెండి రేటు ఏకంగా 5,000 తగ్గింది. గత 3 రోజుల్లో చూసుకుంటే ఏకంగా 11,000 వరకు పడిపోయింది ధర. దీంతో ఇప్పుడు కిలో వెండి ధర 1,03,000 వద్దకు దిగి వచ్చింది. పైన పేర్కొన్న బంగారు వెండి ధరలు అయితే కనుక ఏప్రిల్ 6వ తారీఖు ఉదయం 7 గంటల సమయంలోనివి, మళ్ళీ మధ్యాహ్నానికి మారవచ్చు. అలాగే ట్యాక్స్లే కలుపుకుంటే కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి రేటు తేడా ఉంటుంది. కాబట్టి కొనుక్కునే ముందు ఒకసారి రేట్లు తెలుసుకొని కొనుక్కోవడం మంచిదని అయితే చెప్తూ ఉన్నారు.